Welcome to Srinu Updates. Box office దగ్గర ఈ వీకెండ్లో రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అందులో గెటప్ శ్రీను నటించిన రాజు యాదవ్ మూవీ ఒకటి. ఈ సినిమా రీసెంట్గా థియేటర్లో రిలీజ్ అవ్వగా కంటెంట్ పరంగా బాగానే ఉన్నా ఎందుకనో గాని కలెక్షన్ల పరంగా కొద్ది స్లో డౌన్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. సినిమాని అనుకున్న రేంజ్లో తీయలేకపోవడంతో మొదటి ఆటకే మిస్సిట్ టాక్ సొంతం చేసుకుంది. గెటప్ శ్రీను పర్ఫార్మెన్స్కి మంచి రెస్పాన్స్ సొంతం అయినప్పటికీ కూడా ఓవరాల్గా ఈ సినిమా పెద్దగా అంచనాలు అందుకోలేకపోయింది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఓపెనింగ్ విషయానికి వస్తే పెద్దగా పర్ఫార్మెన్స్ ఏమీ చూపించలేకపోయింది. రాజు యాదవ్ సినిమా 2 రోజులు పూర్తయ్యే టైంకి బుక్ my షోలో రాజు యాదవ్ పేరు మీద కేవలం 7,000 టికెట్లు మాత్రమే సేల్స్ అయ్యాయి. ట్రాక్ చేసిన సెంటర్లను బట్టి ఈ సినిమా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓవరాల్గా చూసుకుంటే 40 లక్షల దాకా గ్రాస్ను సాధించింది. ఇక వర్త్ షేరు అటు ఇటుగా 20 లక్షల దాకా ఉండొచ్చని అంచనా. మొత్తం మీద ఈ చిన్న సినిమాకి ఆ కలెక్షన్ ఓకే అనిపించవచ్చు. కానీ ఇంకా ఈ సినిమా యాల్వీ బిజినెస్ చూసుకుంటే 1.50 లక్షల రేంజ్లో యాల్వీ బిజినెస్ జరిగింది. ఈ సినిమా స్టడీగా హోల్ను చూపిస్తే బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదనిపించే రిజల్ట్స్ను అందుకుంటుంది. ఇక అలాగే బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన దిల్ రాజు తమ్ముడు కొడుకు ఆశీష్ హీరోగా నటించిన రెండో సినిమానే లవ్ మీ. ఈ మూవీ వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ని సొంతం చేసుకుంది. సినిమా ట్రైలర్లో కాన్సెప్ట్ యూనిట్గా అనిపించడంతో సినిమాపై ఆడియన్స్కి బజ్ అయితే పెరిగింది. తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత బాక్సాఫీస్ దగ్గర మొదటి ఆటకే మిస్సి టాక్ను సొంతం చేసుకుంది. బుక్ my షోలో 25,000కు పైగానే టికెట్ల సేల్స్ జరగగా మొత్తమైన ట్రాక్ చేసిన సెంటర్లను బట్టి ఈరోజు ఈ సినిమా 85 లక్షలకు షేర్ని అటు ఇటుగా సొంతం చేసుకునే అవకాశం ఉంది. వరల్డ్ వైడ్గా ఈ మూవీ కోటికి చేరువలో అటు ఇటుగా అందుకునే అవకాశం అయితే ఉంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా గ్రాస్ లెక్కలు చూస్తే 2.10 కోట్ల దాకా అందుకునే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈ సినిమాకి మొదటి ఆటకు వచ్చిన టాక్కి, ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న పరిస్థితికి ఇది మంచి కలెక్షన్లనే చెప్పొచ్చు. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 6 కోట్ల దాకా అమ్మినట్టు సమాచారం. ఈ సినిమా వీకెండ్లో ఎలాంటి కలెక్షన్ సాధించి వర్కింగ్ డేలో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చుద్దో, అలాగే బ్రేక్ ఈవెన్ ఎంత తొందరగా కంప్లీట్ చేసుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.